పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold.
Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో షష్ఠి పూర్తి వేడుక వీడియో. ఈ షష్ఠి పూర్తి వేడుక మా తోడికోడలు వాళ్ళ అక్కయ్య బావగారులది షష్ఠి పూర్తి వేడుక. ఈ మార్గశిర మాసంలో మాకు వరుసగా మూడు పేరంటాలు పిలుపులు వచ్చినాయి. ఒకటి మెచ్యూర్ ఫంక్షను, రెండు సీమంతము, మూడు షష్ఠి పూర్తి వేడుక. ఈ షష్ఠి పూర్తి వేడుకని మీరు కూడా చూస్తారని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మొన్న ఆదివారము ఈ ఫంక్షన్ జరిగింది. వీరు ముందు రోజే అరవై కలశాలు షష్ఠి పూర్తి కాబట్టి
అరవై ఏళ్ళు వచ్చాక
వచ్చాక భర్తకి అరవయవ సంవత్సరము వచ్చినప్పుడు ఈ షష్ఠి పూర్తి వేడుకలు చేసుకుంటారు. ముందు రోజు విఘ్నేశ్వర ప్రార్థన, తర్వాత అరవై కలశాలను ఏర్పాటు చేసి ఆ కలశాల్లో జలాన్ని నింపి వాటిని ఆ కలశాలను పూజించి హోమ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నారు, ఆయుష్ హోమము. తర్వాత మరుసటి రోజున వారిద్దరిని కూర్చుండబెట్టి ఆ కలశాల్లో నీ జలంతో అందరూ దంపతి సమేతంగా వారిద్దరికీ మంగళ స్నానాలు చేయించారు. తదుపరి మంగళ స్నానాలు అయ్యాక వారి కుమారులు కోడళ్ళు కలిసి తల్లిదండ్రులకు పాదపూజ చేసి పాదాలను కడిగి ఆ జలాన్ని శిరస్సు మీద చల్లుకొని తర్వాత అమ్మా నాన్నకి పాదాభివందనం చేశారు. వాళ్ళ నాన్నగారికి ఉంగరాన్ని బహుకరించారు షష్ఠి పూర్తి సందర్భంగా. వచ్చిన బంధుమిత్రాదులందరూ వారికి బట్టలు పెట్టారు. వారు వచ్చిన వారందరికీ బట్టలు పెట్టారు. వచ్చిన బంధుమిత్రాదులందరికీ భోజన ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మధ్య మధ్యలో క్విజ్ పోటీలు కూడా ఏర్పాటు చేశారు. ఇలా చాలా ఆనందంగా సాగింది వీరి యొక్క షష్ఠి పూర్తి వేడుక. వాళ్ళ కోసూరి వంశం వారి పుస్తక ఆవిష్కరణ కూడా పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి సత్కారము చేసి శాలువాలు కప్పి ఆ పుస్తక ఆవిష్కరణ గావించారు. ఈ అరవై వసంతాల వేడుకను వారి కుమారులు, కోడళ్ళు, మనవళ్లతో జరుపుకోవటం అందరికీ బంధుమిత్రాదులకి వారికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ షష్ఠి పూర్తి వేడుకను ఈ మధ్యన అందరూ చేసుకుంటున్నారు. ఈ అరవై వసంతాల వేడుకను ఆ దంపతులకు ఈ అరవై వసంతాలే కాకుండా శతాయుష్కులై ఆయురారోగ్యాలు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ ఆ గోదారంగనాథులను కోరుకుంటూ ఈ వేడుకను, ఈ షష్ఠి పూర్తి వేడుకను మీరు కూడా తిలకించండి. వివాహము యుక్త వయస్సులో పెద్దల సమక్షంలో, బంధుమిత్రాదుల సమక్షంలో ఎలా జరుగుతుంది, ఈ అరవై వసంతాల వేడుక కూడా బంధుమిత్రాదుల సమక్షంలో, తమ పిల్లల సమక్షంలో ఈ అరవై వసంతాల వేడుకను జరుపుకుంటారు ఈ షష్ఠి పూర్తిని. యుక్త వయసులో దండల మార్పిడి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకును చేయటము, అలాగే మంగళ స్నానాలు అన్నీ ఎలా ఉంటాయో, తాళిని కట్టటము, తలంబ్రాలు పోసుకోవటము ఎలా ఉంటాయో అలాగే ఈ అరవై వసంతాల వేడుకలో కూడా ఇప్పుడు వేడుకగా అందరూ జరుపుకుంటున్నారు. అర్చక స్వాములు శ్రీనివాస గద్యముతో శాంతి మంత్రాలతో వారికి అక్షింతలు వేసి ఆశీర్వదించారు. తదుపరి ముత్తైదువులందరూ కలిసి హారతి పాటలు పాడుతూ మంగళహారతిని ఇచ్చారు. అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు.
ప్రత్యక్షీ భవన్నిజ సలిల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశ పాపనాశన తీర్థ ధ్యాసితస్య మురారి సేవక జరాధి పీడిత నిరార్తి జీవన నిరాద సురవరార్తి సుందర శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః.
పెరమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరు జవరాలే పెండ్లి కూతురు, గొప్ప పేరుల ముత్యాలమయ పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు.
పిటిపిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కలకాలము నిత్య కళ్యాణమందున్న.
వరప్రకాష్ గారు సుమాక్షరమాల. ఒకసారి పెద్దలు సార్ ప్లీజ్. పుస్తకావిష్కరణ వరప్రకాష్ సత్యకృష్ణ ఒకసారి. వరప్రకాష్ సత్యకృష్ణ దయచేసి ఇక్కడికి రండి. ఒకసారి పెద్దలు మీ కరకమలములచే
అరే సుబ్బు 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 అటు చూడు, సుబ్బు అటు చూడండి.
వారి వంశవృక్షానికి సంబంధించిన పుస్తకావిష్కరణ జరుగుతుంది. తలో ఒక ప్రతిని నరసింహ గారు అందిస్తున్నారు. దానిలో సవివరంగా చిత్రమాలికలతో సహా వారి వంశవృక్షాన్ని దాంట్లో పొందుపరచడం జరిగింది. అందరు ఆహుతులకి కూడా ఆ పుస్తకాన్ని అందించడం జరుగుతుంది. Mister Varadarajan, thank you very much sir, thank you very much, ధన్యవాదాలు. ఒకసారి అందరూ ఒక్కసారి వేదికను అలంకరించిన పెద్దలు ఒక్కసారి నుంచోండి.